హాయ్, హలో, నమస్తే, welcome to Srinu Updates. కల్కి ఏడి ఏపీ తెలంగాణ టోటల్ బిజినెస్ ఎపిక్ record అంటున్న నెటిజన్స్. ఆ వివరాలు ఏంటో చూద్దాం. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన లాస్ట్ మూవీ సలార్. ఆ మూవీ బిజినెస్ పరంగా మైండ్ బ్లోయింగ్ రేంజ్లో రేట్ని సొంతం చేసుకుందని, ఆ సినిమాతో పోలిస్తే ఈ సినిమా కంప్లీట్ గా డిఫరెంట్ ఫిక్షన్ జోనర్ లో ప్రభాస్ నటించిన లేటెస్ట్ మూవీ కల్కి ఏడి మూవీ ఆడియన్స్ ముందు జూన్ 27న రిలీజ్ కాబోతుండగా, ఈ సైన్స్ ఫిక్షన్ మూవీలో ప్రభాస్ ఇప్పుడు లెవెల్లో ప్రీ రిలీజ్ బిజినెస్ సొంతం చేసుకొని మాసు రచ్చ చూపించాడు. తెలుగు రాష్ట్రాల్లో అడ్వాన్స్ బేస్ మీదనే రిలీజ్ అవుతుందని, ఈ సినిమా భారీ రేట్ ని సొంతం చేసుకొని తెలుగు రాష్ట్రాల్లో వన్ ఆఫ్ the best మూవీగా నిలుస్తుంది. The best business సొంతం చేసుకున్న ఈ సినిమా, ఓవరాల్ గా ఈ సినిమా సాధించిన బిజినెస్ లెక్కలు ఒకసారి గమనిస్తే, నైజాం లో 70 కోట్ల బిజినెస్ జరగగా, సీడెడ్ లో 27 కోట్ల దాకా, అలాగే ఉత్తరాంధ్రలో 24 కోట్ల దాకా బిజినెస్ చేసుకుంది. ఇక ఈస్ట్ లో 15, వెస్ట్ లో 11, గుంటూరులో 12.5, కృష్ణాలో 13, ఇక నెల్లూరులో 7.5 కోట్ల దాకా బిజినెస్ జరగగా, ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 180 కోట్ల దాకా బిజినెస్ చేసుకున్న ఈ సినిమా, ఇది మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో యాల్యూ బిజినెస్. ఇది తెలుగు రాష్ట్రాల్లో all time second highest business. ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో హిట్ అనిపించుకోవాలంటే 182 కోట్ల దాకా షేర్ని అందుకోవాల్సిన అవసరం. ఇక ఈ సినిమాతో బాక్స్ ఆఫీస్ దగ్గర రెబల్ స్టార్ ప్రభాస్ ఏ రకంగా రచ్చ చేస్తాడో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.